Hello guys, welcome to my channel Sravani's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి మా బాబు అయితే ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు అనమాట. అది కానీ బెంగళూరులో ఆల్రెడీ 1 ఇయర్ వెళ్ళాడు మా అమ్మ వాళ్ళ ఊర్లో అనమాట. ఇంక ఇక్కడైతే first day school, ఇంక వీడు ఎలా వెళ్తాడో అని చెప్పేసి చూద్దామన్నమాట. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఇంక ఇక్కడ మార్నింగ్ వీళ్ళు వేసిన తర్వాత అయితే ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే ఇంక ఇలాగ వాడైతే నేమ్స్ రాపిచ్చేసుకున్నాడు. ఇలాగ అన్నిటి మీద అయితే నేమ్స్ రాపిచ్చాను. వాటర్ బాటిల్ పైన, ఇంకా స్నాక్స్ బాక్స్ పైన, బ్యాగ్ పైన, ప్రతి దాని మీద నేమ్ అయితే ఉండాలంట. మాకు గ్రూప్లో అయితే మెసేజ్ చేశారు. ఇంకా ఇలాగ మార్కర్ అయితే తీసుకుని వచ్చేసి అన్నిటి మీద ఇలాగ నేమ్స్ అయితే రాసేసాను. వాళ్ళకి జై అని రాస్తానంటే జైదీప్ అని రాయాలంటే అడిగి మరి అలా రాపించుకున్నాడు. స్పూన్ పైన కానీ రాపించుకుని వద్దురా అన్నా కానీ ఇంకా వినలేదు. స్పూన్ పైన కానీ రాపించుకున్నాడు అనమాట. అలాగ అన్ని మీద నేమ్స్ రాపించుకొని ఇంక చూసుకుంటూ ఉన్నాడు. ఇంకా బయట క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉందన్నమాట. ఇప్పుడు వరకు అయితే వర్షం పడింది, ఇప్పుడే ఆగింది. చాలా కూల్ కూల్గా ఉంది క్లైమేట్ అయితే. ఇంకా మా బాబు లేసేసరికి అయితే నేను ఇంకా చట్నీకి అవన్నీ ఫ్రై చేసి పెట్టేసి, ఇంకా ఇంట్లో ఉంటాయి కదా ఇంకా అవన్నీ అయితే వర్క్స్ అన్నీ కొంచెం కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇడ్లీ అవి అయితే పెట్టాలి, ఇంక వేడివేడిగా పెడదామని చెప్పేసి ఇంక ఇప్పుడైతే పెడుతూ ఉన్నాను. ఇంక మా బాబు అయితే చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాడు అనమాట. ఈరోజు ఫస్ట్ రోజు ఇంక వాడు ఎలా వెళ్తాడో ఏమో అని చెప్పేసి ఇంకా చూడాలన్నమాట. ఇంక నేను కానీ ఇవాళ అయితే కొద్దిగా త్వరగానే లేసేసాను. ఇంకా కిడ్స్కి ఇంకా స్కూల్కి వెళ్తానంటే ఫస్ట్ డే అంటే ఇంకా మామ్స్కి చాలా ఎక్సైట్మెంట్గా ఉంటుంది కదా. ఇంకా అలానే ఇంకా నేను కొంచెం త్వరగానే లేసి ఇవన్నీ కంప్లీట్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఇంకా మా బాబు అయితే బ్రష్ చేసుకుంటూ ఉన్నాడు. అసలు వాడికి ఇంట్రెస్ట్ అనమాట, ఒక్కసారి చేసుకుంటాడు, ఒక్కసారి అసలు చేసుకోడు. ఇంకైతే బ్రష్ చేయించేసి ఇంక హెడ్ బాత్ చేయించేసి అయితే ఇంక నేను రెడీ చేయించేస్తున్నాను. నేను నార్మల్గా 9కి అనుకున్నాను అనమాట. ఇంక మా వారు వచ్చేసి 9:30కి తీసుకెళ్దాంలే ఇవాళ first day school అని చెప్పాడు అనమాట. ఫ్రైడే రోజు మా బాబు అయితే స్కూల్కి వెళ్ళింది. ఇంకా సరే అని చెప్పి ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా హెడ్ బాత్ చేసేది వచ్చేసి ఇంకా ఫస్ట్ డే కదా ఇంక పూజ చేద్దామని చెప్పేసి ఇంక ఇలాగా పూజ అయితే చేసుకున్నాను అనమాట మంచిగా. ఇంకా మా వాడుగానైతే నీట్గా దండం పెట్టేసుకున్నాడు. ఇంకా టీవీ మాత్రం నాన్ స్టాప్ అనమాట, ఇంకెప్పుడు అది ఆన్లోనే ఉంటుంది, చూసే అలా చూస్తూ ఉన్నాడు టీవీ. ఇంకా మంచిగా పూజ చేసేసుకున్నాను, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అసలు అనుకోలేదు పూజ చేయాలనుకొని ఇంకా సడన్గా చేసేసాను. ఇంక సరేలే టైం ఉంది కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళే ముందు ఇక్కడ ఇంక ఇడ్లీ అన్నీ పెట్టేసి వెళ్ళిపోయాను. ఇంక ఇడ్లీ కానీ రెడీ అయిపోయింది. ఇంక మా బాబుకి తినిపించేయాలన్నమాట. ఇంక మా వారైతే ఫ్రెష్ అవుతూ ఉన్నారు. సారీ, మా వారైతే ఇంకా వర్క్లో ఉన్నాడనమాట. వాళ్ళైతే ఇంక ఇంటి దగ్గర నుంచే చేస్తున్నాడు. ఇంక ఇప్పుడు మా బాబుకి పెట్టాలి. ఇంక ఇడ్లీ అయితే వద్దంట వాడికి, ఎప్పుడు దోశ దోశ అంటూ ఉంటాడు. ఇంకా ఫోన్ ఇచ్చామంటే ఇంకేం టిఫిన్ అయినా సరే ఇంక వెళ్ళిపోతుంది అనమాట. దాన్ని ఇంక ఫోన్ ఇచ్చేసాను, ఇంకా పెడుతూ ఉన్నాను.
నోట్లో పెట్టుకుని అసలు తిన్నే తినను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ అందరి కిడ్స్ ఇలానే ఉంటారు కదా. ఇంకా మా వారికి కానీ పెట్టించేసాను. ఇంకిద్దరు అయితే తింటూ ఉన్నారు. ఇంకా షార్ట్స్ అనమాట, ఇంకా స్క్రోల్ చేస్తూనే ఉంటాడు ఆ షార్ట్స్ అయితే. ఇంక వాడికి పెట్టేసి ఇంక ఇవన్నీ కొన్ని కొత్తవి కదా అలాగ వాష్ చేసి పెడదామని చెప్పేసి ఇలాగ ఇక్కడ వాష్ చేసి పెట్టేశాను అనమాట. ఇంక తుడిచి అయితే ఇంకో ఇప్పుడు వాడి స్నాక్స్ బాక్స్ అయితే ఇంక రెడీ చేసేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే బ్రెడ్స్ ఉన్నాయన్నమాట ఇంట్లో. ఇంకా సింపుల్గా ఇలాగ బ్రెడ్స్ అయితే కొద్దిగా గీ వేసేసి 2 సైడ్స్ అయితే అలాగా ఫ్రై చేసి ఇంక బాక్స్లో అయితే పెట్టేస్తాను. వీళ్ళు డీమార్ట్ నుంచి ఇంకా క్రీమ్ ఉంటుంది కదా న్యూటెల్లా అని చెప్పేసి అదైతే తీసుకొచ్చుకున్నాడు. ఇంక ఇవాళ అయితే సింపుల్గా ఇది పెట్టి పంపించేస్తున్నాను. 2 సైడ్స్ అలాగ లైట్గా రోస్ట్ చేశాను. ఇంకా దీనిపైన ఇంక ఈ న్యూటెల్లా పూసేసి ఇంకైతే బాక్స్ అయితే రెడీ చేసేస్తాను. ఏమో ఇది ఫస్ట్ టైం అనమాట తీసుకొచ్చుకున్నాడు, ఎప్పుడు తీసుకోడు, ఏమో ఈసారే తెచ్చుకున్నాడు. ఇది టేస్ట్ బాగానే ఉందనమాట, సేమ్ మనకు చాక్లెట్ లానే ఉంది. ఇంక ఇలాగా ఒక స్లైస్కి అలాగా అది అప్లై చేసేసి పైన ఇంకో బ్రెడ్ పెట్టేసి ఇంక బాక్స్లో అయితే పెట్టేస్తాను. వీడికి జస్ట్ స్కూల్ వచ్చేసి 3 అవర్సేనమాట. 9:30కి వెళ్ళాడు కదా, ఇంకా 12 కల్లా వచ్చేస్తాడు. వాళ్ళు ఫస్ట్ డే కదా. నార్మల్గా అయితే 9 to 12:30, ఇంక ఇవాళ 9:30 to 12 వరకే జస్ట్ ఒక 3 అవర్స్ ఉంటాడేమో అంతేను. ఇంకా కొంచెం అలా డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టాను, ఇంక వాడికి ఏది నచ్చితే అది తింటాడని చెప్పేసి. ఇంక ఇక్కడ చూడండి వీడి స్కూల్ బ్యాగులు అంట. మనమైతే మామూలుగా స్లేటు ఏవేవో బుక్స్ అవి తీసుకెళ్ళే వాళ్ళం కదా. ఇంక ఇక్కడ వీడి బ్యాగ్లో చూడండి ఒక జత డ్రెస్ పెట్టాలంట, అలాగే water bottle, snacks box, 1 napkin ఇవన్నమాట స్కూల్కి. బ్యాగ్లో ఇంకా అవి తప్పితే ఏం లేవు. ఇంకా స్లేట్ కానీ అవి ఇక్కడ యూజ్ చేయరంట. ఇంకా అక్కడైతే మామూలుగా మా ఊరు దగ్గర అక్కడైతే ఇంకా స్లేటు, వాటర్ బాటిల్ అవన్నీ కదా, ఇంక ఇక్కడ స్లేట్ ఏమొద్దంట, ఇంక ఇవేనంట. ఇంక ఇక్కడ అని చెప్పేసి ఇంక అన్నీ కొత్త కొత్త ఇంక అన్నీ ఓపెన్ చేసి అలాగ పెడుతూ ఉన్నాము. ఇంకా ఇక్కడ నాప్కిన్స్ ఇంకా అవన్నీ అయితే తెచ్చిచ్చాను అనమాట. మా వారైతే ఇంక అన్నీ పెడుతూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ చూడండి బ్యాగ్లో స్నాక్స్ బాక్సు, ఒక డ్రెస్సు, నాప్కిన్, వాటర్ బాటిల్ ఇవన్నమాట మా బాబు స్కూల్కి తీసుకెళ్ళేది. ఇంక వాటికి ఎక్కువ అన్ని యాక్టివిటీసే ఎక్కువ ఉన్నాయి స్కూల్లో అయితేను. బాగుందనిపించింది మాకు. ఇంక జాయిన్ చేసామన్నమాట, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఇంక ఇక్కడ వీడికైతే ఇంకా స్పూను పెట్టలేదు నేను, ఇంక స్పూన్తో తినేది ఏముందిలే అని చెప్పేసి నేను ఇంక స్పూన్ అయితే పెట్టలేదన్నమాట. ఇంక వీడు చూసారా స్పూన్ వేసుకున్న, స్పూన్తో ఒక స్పూన్ కానీ కావాలంటే ఇంక స్పూన్ అయితే వేసుకుంటూ ఉన్నాడు. ఇంకా నేను ఇవన్నీ బ్యాగ్లో అన్నీ పెడుతుండే వీడు చూడలేదన్నమాట, ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. ఇంకా అన్నీ చెక్ చేసుకుంటూ ఉన్నాడు ఇంకేమేం పెట్టిందా అని చెప్పేసి. ఇంకా ఫోన్ తీసుకున్నా కదా ఇంక రెడీ అయిపోయాడు. ఇంక నేను వెళ్ళిపోతాను స్కూల్కి అని చెప్పేసి అసలు ఉండలేదన్నమాట. నేను ఒక్కనే వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇంక వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇంక మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లోకి లాక్కొచ్చేసాను, ఒక్కడే వెళ్ళిపోతాడంట. ఇంక ఇంటికి తీసుకొచ్చేసాను. ఇంక 9:30 అయినప్పుడు అయితే ఇంక స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంక ఇక్కడ చూసారా టీవీలో, ఇంకా టీవీ అలానే కొద్దిగా ఆన్లైన్లోనే ఉంది, పాస్ చేసి పెట్టున్నాము. అది కావాలంట టీవీలో స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడాను. ఇంకా వాడు బ్యాగ్ చూసాడు ఎంత ఉందో, ఇంకా ఆ బ్యాగే కావాలంట, ఇంకేది పడితే అదే. ఇంకా మళ్ళీ ఆన్లైన్లో చూసి ఇంకా వేరేది ఏమైనా తీసుకోవాలనుకుంటున్నాము. వాడు అంత హైట్ ఉంది ఆ బ్యాగు, నేను కాలేజ్ బ్యాగ్ లాగా ఉంది అది చూసారు కదా. ఇంక మా వారే తగిలించుకొని వెళ్తూ ఉన్నాడు. ఇంక వీడి స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇలా పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కావాలంట, ఇంకా అవైతే ఇంక తీసుకొని వెళ్తూ ఉన్నాము. ఇంక ఇదే అనమాట మా బాబు స్కూల్ అయితే దగ్గరేను. ఇంకొచ్చేసాము. ఇంకా బయటే వదిలేసి వెళ్ళాలంట. ఇంక ముందు ముందు అయితే ఇంక ఇవాళ ఫస్ట్ డే కదా, ఇంక లోపలికైతే తీసుకెళ్ళాము. ఇదే ఒక ఇల్లు లాగుంది కదా, చాలా ఎక్కువ ప్లేస్ ఉందన్నమాట. బాగా పీస్ఫుల్గా ఉంది, ఎక్కువ ప్లేస్ ఉంది బయట మాత్రం. ఇలా చూసారు, ఇంకా ఆడుకోవడానికి సైకిల్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా మా బాబుని అయితే వదిలిపెట్టేసి వచ్చేసాము. ఇక్కడ చూసారా చార్ట్ మంచిగా ప్రిపేర్ చేశారు, welcome chart. ఇంక ఇక్కడ వాళ్ళ ఒక ఆమె అయితే ఇక్కడ వాళ్ళ మేడం అయితే ఇంక ఈ బాబుని ఎత్తుకుని ఇంకా ఫుల్ ఏడుస్తున్నాడు. ఇంక ఈ బాల్ తీసుకొచ్చి బయట ఆడిపిస్తూ ఉంది ఆ మేడం అయితే. మేడం అంటే ఆయా అనమాట ఆమె అయితేను. ఇంక మా బాబుని అయితే వదిలిపెట్టేసి ఇంక మేము బ్యాక్ అయిపోయాము. వాళ్ళ సార్ అయితే 12కే అలాగ వచ్చి తీసుకురమ్మన్నాడు. ఇంకైతే ఇప్పుడు వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకిద్దరం నడుచుకొని వచ్చాము ఫస్ట్ రోజు అని చెప్పేసి, దగ్గరే బై వాక్ అయితే వచ్చేయచ్చు. ఇంకా మా బాబు వచ్చేసరికి ఇంకా మేము ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి కదా. ఇంక ఇలా క్యారెట్ ఫ్రై అయితే కొద్దిగా బాగా తింటాడనమాట. ఇంకా అందుకని క్యారెట్ ఇక్కడ పీల్ చేసేసుకొని ఇంకా ఇక్కడ గ్రైండ్ చేస్తూ ఉన్నాను. ఈ మిక్సీ ఉండడం వల్ల నాకైతే చాలా యూజ్ అయ్యింది. ఇంక ఫస్ట్లో మా వారి మిక్సీ తీసుకుంటా అంటే వద్దు వద్దు అని చెప్పేసి నార్మల్గా తీసుకుందామని చెప్పేదాన్ని. ఇంక ఇవైతే ఇంకా ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి ఈ మిక్సీలో, ఇంకా అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాడు. ఫస్ట్లో వద్దన్నాను కానీ ఇప్పుడైతే నాకు బాగా యూజ్ అవుతుంది. దీని ద్వారా మనకి టైం కానీ బాగా సేవ్ అవుతుంది అనమాట. ఫాస్ట్గా క్రియేట్ చేసేయచ్చు మనమైతేను. చూసారు కదా, ఇంకా మామూలుగా మనము తురుముకుంటాం కదా, మామూలుగా పీటలాగుంటే అవైతే చాలా లేట్ అయిపోతుంది కదా. ఇదైతే జస్ట్ అలా పెడితేనే అయిపోతుంది, చాలా ఈజీ అనిపిస్తుంది ఇది ఉండడం వల్ల. అప్పుడప్పుడు పిల్లలకి క్యారెట్స్ అవి కానీ ఇస్తూ ఉండాలి, కానీ నేను అప్పుడప్పుడు క్యారెట్ ఫ్రై అయితే పెడుతూ ఉంటాను. చూసారు కదా మంచిగా మనకి ఎలా గ్రేట్ అయిపోయిందో, బాగా గ్రేట్ అయిపోయింది అన్నమాట. ఇంకా మనకి ఫాస్ట్గా కానీ ఫ్రై అయిపోతుంది మనము ఫ్రై చేసేటప్పుడు. ఇంక ఇప్పుడైతే ఇంకా క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టేశాను అనమాట రైస్ కుక్కర్లో. ఇంకా ఇక్కడ క్యారెట్ ఫ్రై చేస్తూ ఇంకా పక్కన ఇంకా షింక్లో ఇంకా ఉంటాయి కదా వాష్ చేయాల్సినవి అవన్నీ డిషెస్ అవన్నీ అయితే ఇంక వాష్ చేస్తూ ఉన్నాను. ఇంకా క్యారెట్ ఫ్రై ఇలాగ ఫ్రై చేసుకుంటూ ఇంకా కొంచెం వర్క్ ఉంటే అవన్నీ అయితే ఇంక కంప్లీట్ చేసేసుకున్నాను. చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోద్ది అనమాట. మనకి ఇది ఒక్కటి ఉంటే చాలా అనిపిస్తుంది వంటింట్లో ఇలా ఫ్రై చేసుకోవడానికి కానీ చపాతీ కానీ కలుపుకోవచ్చు అందులో. కాకపోతే నేను ఎప్పుడు కలపలేదు, చేతితోటే కలిపేసుకుంటాను. ఒక్కసారి ఏమో ట్రై చేశాను అంతే తెచ్చిన కొత్తల్లో. ఇంక నేనైతే కొంచెమే కాబట్టి ఇంక నేను చేత్తోనే చేసేసుకుంటాను అనమాట ఆల్మోస్ట్. ఇంక ఇక్కడ వర్క్స్ అన్నీ ఇంక కంప్లీట్ అయిపోయినాయి. ఇంక మా బాబు వచ్చేసరికి ఇంక మా బాబు రావడానికి ఒక 15 మినిట్స్ ఉందన్నమాట. ఇంకా అంట్లన్నీ తోమేసుకున్నాను. ఇంకా రైస్ కానీ ఆన్ చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇవాళ కర్రీస్ అయితే పెద్దగా ఏం చేయలేదు, ఇంకా క్యారెట్ ఫ్రై ఒకటే చేసేసాను. చాలా సింపుల్గా అయిపోయింది.
ఇంకా మా బాబు వచ్చే టైం కానీ అయిపోయిందనమాట. ఇది వచ్చేసి ముందు రోజు కొద్దిగా మష్రూమ్ కర్రీ మిగిలిందనమాట. ఇంకా అదైతే ఇంకా తీసి పెట్టేసాను, కొంచెం కూలింగ్ తగ్గుద్దని చెప్పేసి. ఇది వచ్చేసి మామిడికాయ పచ్చడి, ఇంకా క్యారెట్ ఫ్రై, ఇంకా రైస్ కానీ కడిగి పెట్టేశాను. ఇంతే అనమాట. ఇంకొక మ్యాంగో ఉండింది మా ఇంట్లో అయితేనే, ఇంకా ఒక్క మ్యాంగో అయితే బయట పెట్టేశాను. ఇంకా స్టవ్ ఇంకా మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇలాగ వంటిల్లు క్లీన్గా ఉంటే మనం వంటింట్లోకి వచ్చినప్పుడు మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా. ఇంక ఇలాగ నీట్గా మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ మా వారు చూసారు, ఇంక వర్క్ చేస్తూ ఉన్నాడు, ఇంకా అలా పడుకొని ఉన్నాడు అనమాట. ఇంక వెళ్ళి మా బాబుని అయితే తీసుకొని వచ్చేసాడు. ఇంకా మా వాడు చూసారు గేట్లు ఎలా తీస్తున్నాడో, చాలా హ్యాపీగా వచ్చాడు పైకి. ఎందుకో చూసేసేయండి మీరు కానైతే. వస్తూ ఉన్నాడు కదా, ఇంక వాడి చేతిలో ఉంది కదా చిన్న బ్యాగ్ లాంటిది, వాళ్ళ మేడం ఇచ్చిందంట. అది ఒక చాక్లెట్ పెట్టేసి చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాడు. మా మేడం ఇచ్చింది మేడం ఇచ్చింది అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. ఇలాగ వాళ్ళే ప్రిపేర్ చేసినట్టున్నారు. అది ఒక చిన్న బ్యాగ్ లాంటి పెట్టి దాంట్లో ఒక చాక్లెట్ ఇచ్చాడు, first day school అని చెప్పేసి. అది ఒక ఫోటో కూడా తీసుకున్నారంట. ఇంక మా వారు వెళ్ళేసరికి సైకిల్ దొక్కుతూ ఉన్నాడంట మొత్తము. ఇంక ఇవాళ ఫస్ట్ డే కదా, ఇంకేమైతే రాపిలేదనమాట. మనకి షేప్స్ ఉంటాయి కదా, సర్కిల్, స్క్వైర్ అవి అయితే రాపిచ్చారంట. ఇంక మొత్తం ఆడుకున్నానమ్మా అని చెప్తున్నాడు ఇంటికి వచ్చేసి. ఇంకా ఈ చాక్లెట్ అయితే వాడు ఓపెన్ చేసి వాడు ఒక్కడే తినేస్తాడేమో అనుకున్నాను, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మాకు కూడా పెడతాడని చెప్పేసి. ఇంకా వాళ్ళ నాన్నకి కొంచెం పెట్టి, నాకు కొద్దిగా పెట్టి, వాడు కొద్దిగా తిన్నాడు. చాలా హ్యాపీ అనిపించింది వాడు ఇలా షేరింగ్ చేసుకునేసరికి. ఇంకా పిల్లల్లో ఇలాగా పక్కన వాళ్ళకి పెట్టే క్వాలిటీ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, అలానే బాగా హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడైతే మాకు పెట్టేసి ఇంక వాడు తింటూ ఉన్నాడు. ఏది తిన్నా సరే తీసుకెళ్ళి వేస్ట్ మొత్తం డస్ట్బిన్లో పారేస్తారనమాట. ఇంక ఇక్కడ చూసారా, ఇంకా కొద్దిగా బ్రెడ్ అయితే తిన్నాడు. ఇంక ఈ బాక్స్ అయితే ఓపెన్ కానీ చేయలేదు అనమాట, డ్రై ఫ్రూట్స్ పెట్టాను కదా, ఇంకా అదైతే ఇంక ఓపెన్ కానీ చేయలేదు. ఇంకా వాడికైతే ఇంకా లంచ్ తినిపించేసి ఇంక పడుకోబెట్టేసాను. ఇంక కట్ చేస్తే ఇదైతే ఇంక ఈవినింగ్ అనమాట. పాయసం కావాలంటే ఎంత గుర్తొచ్చిందో తెలియదు. ఇంక ఇక్కడైతే పాయసంకి సేమియా అయితే ఉడికిస్తూ ఉన్నాను. ఇంకా సగ్గుబియ్యం కానీ లేవన్నమాట ఇంట్లో. ఇంకా సబ్బియ్యం కానీ లేకపోతే ఇంక సేమియాతో అయితే ఇంక ప్రిపేర్ చేసిస్తూ ఉన్నాను. వాడు లేసేసరికి ప్రిపేర్ చేద్దామని చెప్పేసి నిద్రపోతూ ఉన్నాడు అనమాట. ఇంక ఇలా ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇద్దండి ఇంకా టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ పాయసం అయితే రెడీ అయిపోయింది. బెల్లంతో చేశాను అనమాట, బెల్లం పాయసము. ఇంతే అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కానీ వస్తే like, share and subscribe friends. Bye bye. Thank you for watching.